Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, AP mega DSC notification ఎప్పుడు, ఎగ్జామ్స్ అనేవి ఏ నెలలో కండక్ట్ చేస్తారు అంటూ అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు కదా. మరి మీకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది మార్చిలో రానుంది. దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి మేలో కండక్ట్ చేయబోతున్నారు. మరొక టెట్ అనేది లేదు, డైరెక్ట్గా డిఎస్సి నోటిఫికేషన్ మాత్రమే అంటూ మనకి ఈ న్యూస్ అనేది మనకి ఇప్పుడే అందింది. ఈ వివరాల్ని మనకి మన పీడిఎఫ్ ఎమ్మెల్సీ కె లక్ష్మణరావు గారు మన డిఎస్సి ఆస్పిరెంట్స్ పక్షాన నిలబడి మన తరపున గత ప్రభుత్వం దగ్గర నుంచి ఈ ప్రభుత్వం వరకు డిఎస్సి కోసం, డిఎస్సి అభ్యర్థుల కోసం ప్రశ్నిస్తూ పోరాడుతూ ఉన్న మన ప్రియతమ ఎమ్మెల్సీ పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు స్వయంగా చెప్పారు. వారు ఈ మధ్య లోకేష్ గారిని కలవడం జరిగింది. మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలిసి, సార్ డిఎస్సి అనేది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు కండక్ట్ చేస్తారు అని అడిగినప్పుడు లోకేష్ గారు చెప్పిన విషయమే మనతో చెప్పడం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో రానుంది, దానికి సంబంధిత ఎగ్జామ్స్ అనేవి, పరీక్షలు అనేవి మే నెలలో కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక టెట్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉందా అని అడిగితే, మరొక టెట్ నిర్వహించడానికి ప్రభుత్వం ఆలోచన చేయలేదు, డైరెక్ట్గా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి కండక్ట్ చేయడానికే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఇప్పుడు ఇది మనకి క్లారిటీ. సో డిఎస్సి అభ్యర్థులకి ఇది మనం అంటే ఇది ఎంతవరకు నిజం అంటే పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు స్వయంగా చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను. మీరు త్వరలోనే అతను వీడియో కూడా, అతని ఆడియో కూడా మీరు వింటారు. మీరు మన సోషల్ మీడియా ద్వారా ఆ వీడియో కూడా వైరల్, ఆ వాయిస్ కూడా వైరల్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మన మెగా డిఎస్సి నోటిఫికేషన్ పై ఉన్న అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.